నమస్తే జైభీం ప్రజగలం పీడితి ప్రజల గుండె చప్పుడు ఈరోజు ముఖ్యాంశాలు నమస్తే జయభీం ఈరోజు మరి ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులకు నేను మనవి చేస్తున్నాను ఈరోజు మరి నందిగా నియోజకవర్గంలో సెంగళ్ళపల్లెం అనే గ్రామంలో మరి ఏరియాలో అబ్బురి మాధవి అనే మరి ఒక మహిళ మరి ఆత్మహత్యలకు పాల్పడి మరి మాట్లాడిన మాటలు ఆ వీడియో చూస్తే మరి మనసు కలిసివేస్తుంది అదే అదేవిధంగా ఫీల్డ్ ఆఫీసర్ మరి రవ్ మరి నన్ను అనేక విధాలుగా నన్ను వేధించాడు వ్యక్తిగతంగా అని మరి అదేవిధంగా మరి అక్క సోమి అక్క మీరంటే నాకు చాలా ఇష్టం టీడీపీ అంటే నాకు చాలా ఇష్టం అక్క నేను మీటింగ్లు కూడా మొన్న పిఎం గారితో మీటింగ్కి అక్క మరి అతన్ని వదిలిపెట్టద్దా చట్టపరంగా అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలా అని మరి మాటలో మరి ఆమె కన్నీరు మున్నీరై విలిపించారు మరి ఇవాళ ఆ వీడియోని చూస్తే ఇవాళ చాలామంది హృదయాలు కదిలిపోతాయి కాబట్టి ఈ ప్రభుత్వంలో ఒక మహిళకు మరి అన్యాయం జరిగింది కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా స్పందించిందని ఈ మూక్ ప్రజాకాలం ద్వారాగా కంపల్సరిగా ఆ మహిళ మరి ఆత్మ శాంతి కలగాలంటే కలగాలంటే అతనిపై చర్యలు తీసుకోవాలి ఒక్కసారి మనము ఆ మహిళ ఆవేదనను కన్నీరై ము పరిస్థితిని మనం చూద్దాం అక్క నాకు చాలా అభిమానం అక్క నిజంగా అక్క నాకు చంద్రన్న అన్న నాకు పార్టీ అంటే ఎంత పిచ్చోనక్క నిన్న కూడా పిఎం వచ్చాడంటే మీటింగ్కి నేను నా సంత ఖర్చు పెట్టుకొని నేను బ్యాన్ వేసుకొని నేను వచ్చాను పార్టీ అంటే నాకు అంత అభిప్రాన అక్క దీన్ని నువ్వు సీరియస్గా తీసుకోవాలి వాడికి ఎట్ట పడాలంటే వాడు ఇంకొక ఆడదాన్ని ఇంకొక ఆడదాన్ని అనాలంటే వాడింట్లో వాడి పిల్లం ఆడదే వాడికన్నా తల్లి ఆడదే ఎప్పటికి చెప్పుకుంటావే పోవే ఎవత్వే నువ్వు అని అమర్యాదగా అమంగా అమర్యాదగా మాట్లాడాడు నేను ఒక్క మాట కూడా నేను అబ్బాయిని ఒక్క మాట కొడాల పోరా నేను అన్న అన్లు కానీ వాడు నన్ను అంత మాట అన్నాడు నేను నాకంత పరువు పోయింది నాకు ఇంతవరకు నన్ను ఈ ఊర్లో అన్నోళ్ళు కాదు నన్ను ఎక్కడ ఒక్క మాట అన్న నేను స్కూల్లో టీచర్ చేశాను నేను ఒక కొట్టు పెట్టుకున్నా ఒక నెట్ సెంటర్ పెట్టుకున్నాను కేవలం కరువు పని పోతే మూడు వందల రూపాయలు వస్తాయి నా పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుతున్నాను వాడికి డబ్బులు వస్తాయి నెల నెల కొంచెం కంచెరికి ఇచ్చిన ఉద్దేశంతో అలాంటి నన్ను పట్టుకొని ఎన్ని ఎన్ని మాట్లాడినాడు నేను ఇంకా బతకను నాకు బతకడం ఇష్టం లేదు నేను చచ్చిపోతున్నా స్వామి అక్క చంద్రాన్న జనసేన అన్న పవన్ కళ్యాణ్ అన్న పంచ అన్నను అంటే చాలా భయం తెలుసా జనానికి ఎక్క కరూపంలో ఎవరు చెప్పుకుంటారన్న అన్న ఆ అవతలు ఉంది జనసే అవతలు ఉంది పవన్ కళ్యాణ్ ఎవరు తినవ తగ్గేదలా తిత్తు తిత్తు తెత్తడు అని చెప్పి కరెక్ట్గా అయిపెట్టినా కానీ కొంతమందికి బలుపు ఉందన్నా కొంతమందికి ఎవడేంజాత్తడు ఎవడేం బీమితుడు ఇప్పుడేమో పీడీ గారికి కంప్లైంట్ ఇవ్వచ్చు అన్న కానీ పీడీ గారికి కంప్లైంట్ ఇస్తే మా ఊర్లో కరూపనం అయిపోయింది నా వల్ల ఒక రెండు వందల మంది కుటుంబాలు ఇబ్బంది పడతాయి వంద కుటుంబాలు ఇబ్బంది పడతాయి అందుకని చెప్పి నేను ఆ ఇబ్బంది పెట్టదంచుకోవాలా కానీ ఇట్టన్న కొడుకులుంటారు చూసేవన్న బలుపు పార్టీ ఇచ్చిందన్న బలుపుతో ఎవడేం చేయలేడని చెప్పి పార్టీని అడ్డం పెట్టుకొని అధికారులను అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యేలను అడ్డం పెట్టుకొని కానీ మా ఎమ్మెల్యే అట్ట కాదు నిక్కసైన ఎమ్మెల్యే సౌమ్య అక్క డేరింగ్ అండ్ డాషింగ్ లేడీ నిజంగా సోమి అక్క గ్యాడ్స్ అక్క నేను చనిపోయినా అక్క నేను చచ్చిపోతానా కానీ అక్క నువ్వు మాత్రం వాడిని మాత్రం వదిలిపెట్టద్దు అక్క నాకు ఇద్దరు పిల్లలు అక్క నా కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడు నా కూతురు శ్రీ చైతన్య నంది కావాలి ఈ సంవత్సరం టెంతకు వచ్చింది అక్క అక్క నా ఇద్దరు పిల్లల బాధ్యత మాత్రం నువ్వే తీసుకోవాలి అక్క ఒక టీడీపీ కార్యకర్త పౌరుషానికి చచ్చిపోయిందని పేరు నాకు ఉండాలి ఒక టీడీపీ కార్యకర్త పౌరుషానికి చచ్చిపోయిందన్న పేరున్నారు పిచ్చి నా భర్త ఏమే పాత్రడు నా బిడ్డలన్నేమే పాత్రడు కానీ అక్క వాడు మాట నేను జీర్ణించుకోలే అంత అంతమంది ముందు పట్టుకొని ఒక ఆడ కూతురు మీద కూర్చితే ఒక్కడంటే ఒక్కడు మాట్లాడలేదక్క ఎంత చేశానని నాకు పార్టీ కోసం అక్క ప్రతి నేను వచ్చి ఎనిమిది నెలలు ఈ ఉద్యోగంలోకి వచ్చి ప్రతి ఒక్కరికి ఏదో సహాయం చేస్తూనే ఉంటాను అక్క అక్క అది ఊర్లో అందరికీ దండాలు థ్యాంక్స్ అండి మంచి ఫిరుదిచ్చారు వస్తే గీసే అన్న ఫిరుదిచ్చారు వాడు మీద కూర్చాడు ఓకే అండి అందరికీ బాయ్ ఎంగట మాయా సారీ మాయా నేను వెళ్ళిపోతున్నా శ్రీనివాసు మ్యాగీ బాగా చదువుకుని నేను ఈ అవమానాన్ని చీర్ణించుకోలేకపోతున్నా ఈ అవమానం నాకు అవమానం ఇది పెద్ద అవమానకరంగా బాధ ఫీల్ అవుతున్నాను అంత మంది పుట్టి ముందు నేను ఒక కమ్మూరు అమ్మాయిని ఒక కమ్మ పట్టుకు పుట్టి ఒక సామాజిక మధ్యతరగతి కమ్మ పట్టుకు పుట్టి నేను ఒక మగ మనిషి నన్ను రోడ్డు మీద పట్టుకొని వసే గిసే పోవే నీ అంతు తేలుస్తాను నా అంతు నువ్వేంద్రా తేల్చేది నా అంతు నువ్వేంద్ర పైన ఉన్నాడు రా పైన తేలుస్తాడు నీ అంత నువ్వేందేలవద్దురా ఒరే నీ బతుకు పైన వద్దరు పైన ఒకడు ఉండు వాడు నువ్వు నువ్వే బాధపడుతుంది కదా రవి ఒరే మైలా రవితేజ మైలా రవితేజ మగోడు మాదిరి మగోడు శంషేర్ నువ్వు నన్ను అన్నావు కదా నీ అంత నా భర్త తెలుస్తాడు నీ అంతు నందిగా ఎమ్మెల్యే ప్రభుత్వ చీప్ విప్పు తంగిరాల స్వామి అక్క తెలిచింది ఈ ఊర్ల నాయకులు నీకు సపోర్ట్గా ఉన్నారేమో ఈ ఊర్లో నాయకులు నీకు సపోర్ట్కున్నారేమో అరే నీకు సౌమ్యక తెలిచిద్ది నీ ఎంతో సౌమ్యక తెలిచిద్ది సంషేరుగా నా కొడక నీకు నీ అంత సౌమ్యక తెలిచింది ఇప్పుడు నేను అన్న నా కొడక అని ఇప్పటివరకు వరకు నేను నువ్వు నీ పొగరు నీ బలుబు కరువు పని ఇస్తే పది మందికి చేయాలరా ఒరే ముసలోళ్ళకి ఇంట్లో ఉన్న ముసలోళ్ళకో కాళ్ళే నడవలేని వాళ్ళకో దగ్గరలో పని పెట్టుకొని వాళ్ళకి సాయం చేయరా పదిసార్లు చెప్పుకుంటారు అంతేగాని ఊర్లో ఇళ్ళల్లో గుచ్చోబెట్టుకొని